మీకు బాగా పాపులారిటీ వచ్చిన పాటలు తెలుగులో ఏ సినిమా ఏ పాటకి బాగా వచ్చిందండి?
ఎక్కువ పాట
ఎక్కువ యాస ముఖ్యంగా జ్యోతిలక్ష్మి గారు, సిల్క్ స్మిత గారి పాటలు, ఎలా మా తర్వాత జయమాలిని గారి పాటలు, ఇవి ఆ!
జయమాలిని ఇపోయి కదా అప్పుడు విజయలలిత, జ్యోతిలక్ష్మి, కృష్ణ గారి పిక్చర్లో మొనగాడు వస్తున్నాడు జాగ్రత్త, అందులో కంప్లీట్ నేనే.
ఆ! అవును. హ్మ్. ఓకే.
తర్వాత మన డైరెక్టర్ ఉన్నారు,
కేఎస్ఆర్ దాస్ గారా?
కాదు కాదు కాదు, అది పెద్ద డైరెక్టర్.
హుహు.
అతని పిక్చర్లు అన్నీ తాత మనవడు తీశారే,
దాసరి నారాయణరావు గారు.
వాళ్ళ పిక్చర్లంతా నేను పాడాను.
హుహు.
ఇలాగ పాటలంతా వచ్చింది.
అదే.
తర్వాత ఎక్కడ వాయిస్ విని మన రామారావు గారు, తిరువిక్రమరావు గారు, ఆయన ఈవిడ ఒక అమ్మాయి వచ్చింది, ఆవిడ పిలిచి ఆవిడకి బాగా ఇవ్వాలి
హ్మ్. ఓకే.
అని మంచి మంచి పాటలు నందమూరి తారక రామ రామారావు గారు ఆయన పిక్చర్లో అప్పుడు ఎప్పుడు వస్తారు, ఒక బిందితో సహా వస్తారు.
తారక రామారావు. అవును. హుహు.
వచ్చి పాటలంతా విని ఆ బాగా పాడింది బాగా పాడింది అని చెప్ చెప్తారు.
హ్మ్.
ఎప్పుడు ఏ లోటు లేకుండా పాటలు ఎక్కువ పాటలు ఇచ్చారు, ఎక్కువ ఎక్కువ పాటలు ఇచ్చారు.
ఓకే. ఎక్కువ పాటలిచ్చారు వాళ్ళు. వాళ్ళు సొంత బ్యానర్ సొంత బ్యానర్‌లో.
కానీ నాకు తెలీదు, నాకు పేరంతా నాకు తెలీదు, అంతే.
ఆ! ఓకే. హుహు.
నేను పాడాను అంతే నాకు తెలుసు.
ఆయన్ని కలిసారా ఎన్టీ రామారావు గారిని ఎప్పుడన్నా మీరు?
ఏమండి?
ఎన్టీ రామారావు గారిని కలిసారా మీరు?
అవును,
ఫ మొదటిసారిగా ఎప్పుడు కలిసారు?
ఎప్పుడంటే అప్పుడప్పుడు మేము రిహార్సల్స్కి వెళ్తున్నాం కదా, అప్పుడు రామారావు గారు వచ్చేస్తారు.
హ్మ్. ఓకే.
రామారావు గారు వచ్చి పాటలంతా విని ఇది ఇట్లా కావాలి, అది ఎట్లా కావాలని అన్నీ చెప్తారు.
హ్మ్.
అదంతా నేను మనసులో పెట్టుకొని అది నాకు తెలిసింది గొప్పగా పాడానని ఆయన చెప్పారు, అదే నాకు తెలుసు.
అదే. అదే. అంటే మీ వాయిస్‌లో ఒక ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా అలాంటి వాళ్ళకి విజయ జ్యోతిలక్ష్మి గారికి గాని, విజయలలిత గారికి గాని ఆ ప్రత్యేకత అది ఎవరు గుర్తించారు అసలు దీన్ని? ఆ గుర్తు ఆ ప్రత్యేకతని?
ఏది
మీ వాయిస్‌లో ఉండే ఈ జ్యోతిలక్ష్మి గారికి కానీ పాడించొచ్చు అనేది.
తెలియదండి నాకు, అదంతా తెలియదు. నా చిన్న చిన్న ఆవిడ నాను,
హ్మ్.
నేను చిన్న ఆవిడ. ఏది వాళ్ళు ఇస్తే, ఏ పాట ఇస్తే ఆ పాట నేను కరెక్ట్గా గ్రహించుకొని అది పాడేస్తాను.
ఓకే.
అంత అంత అప్పుడంతా ఒక సాంగ్ ఇప్పుడే తీ నేర్పించి ఇప్పుడే తీయాలి అలా కాదు. ఒక పాటకి రిహార్సల్స్ అది మాత్రమే అవుతుంది, పది రోజులు అవుతుంది రిహార్సల్స్.
హ్మ్. ఓకే. హుహు.
దానిలోనే మనకు అన్నీ భయాడైపోతుంది.
అంటే ప్రతి పాటకి రిహార్సల్స్ కంపల్సరీ అండి?
అప్పుడు ఆ కాలంలో ఆ కాలంలో నేను చెప్తున్నది ఏంటంటే sixty one sixty two.
అప్పట్లో? ఆహా! Sixties. హ్మ్. Sixty one, sixty two.